అర్థమైందా? అలహాబాద్లో కుంభమేళను మొదలుపెట్టిన రాజు ఎవరు? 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 Very good. అట్లా మానవుడు ఉపయోగించిన మొదటి లోహం ఏది? మొదటి లోహం ఏది? మానవుడు ఉపయోగించిన మొదటి లోహం ఏది? రాగి. ఇది రాగి. ఓకేనా? రా గి. ఓకేనా? రాగి. ఓకే. డచ్ దేశస్తులు భారతదేశానికి ఏ సంవత్సరం వచ్చారు? డచ్ వినండి ఇక్కడ, డచ్ దేశస్తులు డచ్ దేశస్తులు భారతదేశానికి ఏ సంవత్సరం వచ్చారంటే పదహారు వందల
ఎనిమిది ఐదు
ఐదులో వచ్చినారట. ఓకే, ఉంటుందా? డచ్ అంటే మన అమెరికా, ఇండియా, పాకిస్తాన్ ఏ విధంగా ఉన్నాయో అదే విధంగా డచ్ అనే దేశం ఉంది. ఆ దేశస్తులు భారతదేశానికి ఏ సంవత్సరం వచ్చారంటే పదహారు వందల పదహారు వందల ఐదు. ఓకే. భగవద్గీతను ఇంగ్లీష్లోకి అనువాదించిన మొదటి వ్యక్తి ఎవరు అంటే Charles Wilkins. Charles
Charles Wilkins.
Charles
Wilkins.
Wilkins. ఎవరు?
Wilkins.
Wilkins. Okay. అంటే భగవద్గీతను మొట్టమొదటిసారిగా ఇంగ్లీష్లోనికి అనువాదించిన మొదటి వ్యక్తి ఎవరు?
Charles
Charles Wilkins.
Charles
Wilkins. Charles Charles అట్లా మనం మాట్లాడే మాట, మన పదము, ఆ పదం మ్యాచింగ్ కావాలా? ఖచ్చితంగా వస్తుంది. పెద్ద కొండేం కాదు, చదవంటే పెద్ద కొమ్మంటేం కాదు. మనం మనసులో అనుకుంటే కన్నా తలుచుకుంటే ఒక రోజు కాదు ఒక వారంలో నేర్చుకోవచ్చు అనుకుంటే చదివి రాసేది, కానీ ఇంట్రెస్ట్ ఉండాలి. భగవద్గీతను మొట్టమొదటిసారిగా ఇంగ్లీష్లోనికి అనువాదించిన మొదటి వ్యక్తి ఎవరు? Charles Wilkins. Okay. భారతదేశంలో మొదటి నగరం ఏది? భారతదేశంలో మొదటి నగరం హరప్ప అంట. ఎవరు? హరప్ప నగరం. హరప్ప. హరప్ప. ఓకే. భారతదేశంలో మొదటి నగరం ఏది? హరప్ప. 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 అట్లా మనం మాట్లాడే మాట అంటే మన ప్రొనౌన్సియేషన్ ఉంది కదా, అట్లా దానికి దాని మ్యాచింగ్ కావాలి. మీరు ఎక్కడో చూసి చదవకూడదు, ఎక్కడో చూసి రాయకూడదు. మీ మనసు వాచ అంతా కూడా దానిపై ఉండాలి. భారతదేశంలో మొదటి నగరం ఏది? హరప్ప. ఓకే. భారతదేశాన్ని సందర్శించిన మొదటి విదేశీ యాత్రికుడు ఎవరు? భారతదేశాన్ని సందర్శించిన మొదటి విదేశీ యాత్రికుడు ఎవరు? మొగస్తనీస్. ఎవరు? మొగస్తనీస్. మో గ స నీస్. మొగస్తా మొగస్తా నీస్. అంటే మన భారతదేశానికి మొట్టమొదటిసారిగా వచ్చిన యాత్రికుడు ఎవరు?
Megasthenes.
మొగస్ ఎవరు? మొగస్తనిస్ మొగస్తనిస్ మొగస్తనిస్. ఓకే, భారతదేశానికి సందర్శించిన మొదటి విదేశీ యాత్రికుడు ఎవరు? ఎవరు? మొగస్తనీస్. ఎవరా? అంతా గుర్తుపెట్టండి, మొగస్తనీస్. ఓకే, భారతదేశానికి సందర్శించిన మొదటి విదేశీ యాత్రికుడు మొగస్తనీస్. ఓకే, భారతదేశంలో రూపాయిని ప్రవేశపెట్టిన మొదటి పాలకుడు ఎవరు? భారతదేశంలో మొట్టమొదటిసారిగా రూపాయి, ఇప్పుడు డాలర్, అమెరికా డాలర్ ఉంది కదా, ఉంది కదా, మన దేశంలో ఏమంటారు? రూపాయి అంటాం. ఏమంటారు? రూపాయి. అంటే భారతదేశ అంటే భారతదేశంలో రూపాయిని ప్రవేశపెట్టిన మొదటి పాలకుడు ఎవరు? షేర్ షా సూరి. షేర్ షా సూరి షేర్ షా సూరి షేర్ షా సూరి షేర్ షా షేర్ షా సూరి. భారతదేశంలో రూపాయి అనే దాన్ని మొదటిసారిగా ప్రవేశపెట్టిన ఎవరు? పాలకుడు. అంటే మన భారతదేశం పాలిస్తున్నప్పుడు ఆయన మొట్టమొదటిసారిగా ఈ భారతదేశానికి కరెన్సీ ఏది? రూపాయి. ఏమన్నాడు? రూపాయి. షేర్ షా సూరి షేర్ షా షేర్ షా షేర్ షా షేర్ షా షేర్ షా సూరి ఎవరు? ఆ మన భారతదేశానికి మొట్టమొదటిసారిగా రూపాయి అనే దానిని ప్రవేశపెట్టిన పాలకుడు ఎవరు? ఎవర్రా? ఏం పేరు? షేర్ షా షేర్ షా సూరి. ఓకేనా? సింహాసనం సింహాసనం కోసం తండ్రి బింబసారను చంపిన కొడుకు ఎవరు? సింహాసనం కొరకు తండ్రి బింబసార, తండ్రి పేరు ఏం పేరు? బింబసార. సింహాసనం కొరకు తండ్రి బింబసార బింబసారాని చంపిన కొడుకు ఎవరు? అజాత శత్రువు. ఆ జాత శత్రువు అజాత శత్రువు అజాత శత్రువు అంటే రాజ్యం కోసము తండ్రిని చెప్పేశాడు, బింబసారాన్ని తండ్రిని చంపేశాడు. ఓకేనా? సింహాసనం కోసము తండ్రి బింబసారం చంపేసిన కొడుకు ఎవరు? అజాత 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 శత్రు అజాత శత్రు. సింహాసనం కొరకు తండ్రి బింబసారను కొడుకు చంపిన కొడుకు పేరు ఏం పేరు? ఏం పేరురా?
అజాతశత్రు. ఓకేనా? భారత వైద్య పితామహుడు అని ఎవరిని పిలుస్తారు? భారత వైద్య పితామహుడు, భారత వైద్య పితామహుడు అని ఎవరు పిలుస్తారు? భారతదేశంలో భారత వైద్య పితామహుడు అని పిలుస్తారు ఎవరు అంటే చరాక.
చరక.
చరాక చరాక అంటే భారతదేశంలో భారతదేశ వైద్య పితామహుడు అని ఎవరు పిలుస్తారు?
చరక. చరక. చరక.
చరాక.
చరక.
చరాక.
చరక.
భారతదేశాన్ని భారతదేశ వైద్య అంటే వైద్యం అంటే ఏమి? డాక్టర్.
డాక్టర్.
పితామహుడు అంటే ఏమి? తండ్రి లాంటి వాడు. భారతదేశానికి వైద్య వృత్తంలో వైద్య దాంట్లో తండ్రి లాంటి వాడు ఎవరు?
చరక.
చరాక.
చరక.
చరాక.
చరక.
గాయత్రి మంత్రను ఎక్కడ నుండి తీసుకున్నారు? గాయత్రి మంత్రం ఉంది కదా, మనం చూస్తుంటాం, ఇది గాయత్రి మంత్రం అంటున్నాం కదా, గాయత్రి మంత్రం. గాయత్రి మంత్రాన్ని ఎక్కడి నుంచి తీసుకున్నారు? గాయత్రి మంత్రాన్ని ఎక్కడి నుంచి తీసుకున్నారు? రుజువేద. ఇది రుజువేద,
ఋజువేద. ఋజువేద.
రుజువేద రుజువేద రాసినాము. రుజువేద ఏంటో గాయత్రి మంత్రాన్ని ఎక్కడి నుంచి తీసుకున్నారా?
ఋజువేద. ఋజువేద.
రుజువేద.
ఋజువేద.
ఎక్కడి నుంచి?
ఋజువేద.
రుజువేద. ఓకే. గాయత్రి మంత్రను సంస్కృతంలో రాసింది ఎవరు? గాయత్రి మంత్రాన్ని సంస్కృతంలో రాసింది ఎవరు? గాయత్రి మంత్రాన్ని సంస్కృతంలో రాసింది ఎవరు? ఎవరు? విశ్వమిత్ర అంట.
విశ్వామిత్ర.
విశ్వ మిత్ర.
మిత్ర. మిత్ర.
ఓకేనా? గాయత్రి మంత్రాన్ని గాయత్రి మంత్రాన్ని సంస్కృతంలోకి, దేంట్లోకి?
సంస్కృతం.
గాయత్రి మంత్రాన్ని సంస్కృతంలోకి అనువాదించింది ఎవరు?
విశ్వామిత్ర.
విశ్వమిత్ర.
విశ్వామిత్ర.
విశ్వమిత్ర గాయత్రి మంత్రాన్ని ఎక్కడికి అనువదించినారు?
విశ్వ సంస్కృతం.
ఏ భాషలోకి? సంస్కృతంలోకి. ఏ సంస్కృతంలోనికి గాయత్రి మంత్రాన్ని అనువాదించింది ఎవరు?
సంస్కృతం. విశ్వామిత్ర.
విశ్వామిత్ర. సంస్కృత సంస్కృతంలోకి దేని అనువాదించినాడు? ఏ మంత్రాన్ని?
గాయత్రి మంత్రం. గాయత్రి మంత్రాన్ని.
ఎనిమిది మూడు వచ్చిన బిట్లో గాయత్రి మంత్రాన్ని సంస్కృతంలోనికి మార్చింది ఎవరు? విశ్వామిత్ర.
విశ్వామిత్ర.
విశ్వామిత్ర సంస్కృతంలోనికి ఏ మంత్రాన్ని మార్చారు?
విశ్వామిత్ర. గాయత్రి మంత్రం.
గాయత్రి మంత్రాన్ని. ఓకేనా? మూడు విషయాలు ఇక్కడే. శివాజీ ఏ సంవత్సరంలో ఛత్రపతిగా పట్టాభిషేకం చేయబడ్డాడు? శివాజీ ఏ సంవత్సరంలో ఛత్రపతి శివాజీగా మారాడు? చెప్పండి. శివాజీ ఏ సంవత్సరంలో ఛత్రపతిగా పట్టాభిషేకం చేపట్టాడు? పదహారు వందల డెబ్బై నాలుగు. చూడండి ఇక్కడ పదహారు వందల పదహారు వందల శివాజీ ఛత్రపతి శివాజీగా పట్టాభిషేకం ఉందా?
డెబ్బై నాలుగు.
ఏ సంవత్సరంలో? పదహారు వందల పదహారు వందల శివాజీ ఛత్రపతిగా ఏ సంవత్సరంలో పట్టాభిషేకం చేపట్టాడు? పదహారు వందల డెబ్బై నాలుగు. ఓకేనా? ఛత్రపతి శివాజీ ఎప్పుడు జన్మించాడు?
పదహారు వందల ముప్పై ఆరు.
ఛత్రపతి శివాజీ పదహారు వందల ముప్పైలో పదహారు వందల ముప్పైలో ఓకేనా? ఎప్పుడు? ముప్పైలో జన్మించాడు. ఓకేనా? ఛత్రపతి శివాజీ ఏ సంవత్సరం జన్మించాడంటే ఏ సంవత్సరంలో? వినండి బాగా, స్టాండర్డ్ ఉండాలా, స్టాండర్డ్ స్టాండర్డ్ ఉండండి, వినండి ఫస్ట్, వింటే తెలుస్తుంది, అందులో వస్తాయి స్టాండర్డ్స్. జమీందారీ వ్యవస్థను ఏ సంవత్సరంలో మొదలు పెట్టారు? జమీందారీ వ్యవస్థ పదిహేడు వందల తొంభై మూడులో. పదిహేడు వందల
తొంభై మూడు.
జమీందారీ వ్యవస్థను ఏ సంవత్సరంలో ప్రవేశపెట్టారు?
పదిహేడు వందల తొంభై మూడు.
జమీందారీ వ్యవస్థను ఏ సంవత్సరంలో ప్రవేశపెట్టారు? తొంభై మూడులో. ఓకేనా? జమీందారీ వ్యవస్థను ఎవరు మొదలు పెట్టారు? జమీందారీ వ్యవస్థను ఎవరు మొదలు పెట్టారు? ఎవరు? Lord Cornwallis.
Lord Cornwallis.
Lord Lord
Cornwallis.
Corn Corn
Cars car
Cornwallis. Okay. జమీందారీ వ్యవస్థను ఎవరు ప్రవేశపెట్టారు? Lord Cornwallis. Okay. Mughal రాజధానిని ఆగ్రా నుండి ఢిల్లీకి మార్చిన చక్రవర్తి ఎవరు? మొఘల్ రాజధానిని ఆగ్రా నుండి ఢిల్లీకి ఎవరు? షాజహాన్. ఎవరు? ఎవరమ్మా? షాజహాన్. ఎవరు? షాజహాన్. షాజహాన్.
Shahjahan.
ఓకేనా? మొఘల్ రాజధాని రాజధానిని ఆగ్రా నుండి ఢిల్లీకి. ఎక్కడి నుంచి? ఎక్కడి నుంచి? ఆగ్రా నుండి. ఓకేనా? అర్థమైందా? ఎక్కడి నుంచి? ఎవరు? షాజహాన్. ఎక్కడెక్కడ మార్చినాడు? ఆగ్రా నుంచి ఢిల్లీకి. ఓకేనా? గౌతమ్ బుద్ధ అసలు పేరు ఏమిటి? గౌతమ్ బుద్ధ
వర్ణ
గౌతమ్ వర్ గౌతమ్ పుత్ర
గౌతమ్ బుద్ధ పైకి. గౌతమ్ బుద్ధ అసలు పేరు ఏమిటి?
వర్ణుడు.
వర్ణపుత్రుడు వర్ణపుత్ర.
గౌతమ్ బుద్ధుడు యొక్క అసలు పేరు సిద్ధార్థ.
సిద్ధార్థ.
ఏదంట?
సిద్ధార్థ.
సిద్ధార్థ అంట.
సిద్ధార్థ. సిద్ధార్థ అనేది ఎవరి పేరు? గౌతమ బుద్ధుని అసలు పేరు ఏం పేరు? సిద్ధార్థ ఎవరి పేరు? గౌతమ బుద్ధుడు. ఓకేనా? అజంతా మరియు ఎల్లోరా గుహలు ఎవరికి సంబంధించినవి? అజంతా అజంతా మరియు ఎల్లోరా, అజంతా మరియు ఎల్లోరా ఎవరికి సంబంధించినవి ఇవి? అజంతా ఎల్లోరా బుద్ధుడు ఎవరికి సంబంధించడు? బుద్ధుడికి. ఓకేనా? బుద్ధుడు. అజంతా ఎల్లోరా, అజంతా ఎల్లోరా ఎవరు సంబంధించినవి? బుద్ధుడు. ఓకేనా? అజంతా మరియు ఎల్లోరా గుహలు ఏ రాష్ట్రంలో ఉన్నాయి? అజంతా మరియు ఎల్లోరా ఏ రాష్ట్రంలో ఉన్నాయి? అజంతా ఎల్లోరా ఏ రాష్ట్రంలో ఉన్నాయి? మహారాష్ట్రలో ఉన్నాయంట. ఎక్కడ రాష్ట్రంలో? అజంతా ఎల్లోరా మహారాష్ట్రంలో ఉన్నాయి. ఎక్కడున్నారా? మహారాష్ట్రంలో ఉన్నాయి. ఎక్కడున్నాయి? ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ ను గాంధీ ఏ సంవత్సరంలో రాష్ట్రపతి అయ్యాడు? ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ కు ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ కు గాంధీ ఏ సంవత్సరంలో రాష్ట్రపతి అయ్యాడు?
పదిహేడు వందల
ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ కు గాంధీ ఏ సంవత్సరంలో రాష్ట్రపతి అయ్యాడు?
పద్దెనిమిది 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 వందల
పంతొమ్మిది వందల ఇరవై నాలుగు అంట.
పంతొమ్మిది వందల ఇరవై నాలుగు.
ఇరవై నాలుగు. ఓకేనా? ఇప్పుడు
పంతొమ్మిది
ఎవరు? గాంధీ అయ్యాడు. ఏమయ్యాడు? రాష్ట్రపతి అయ్యాడు. ఏ సంవత్సరం అయ్యాడు? పంతొమ్మిది వందల నాలుగులో. ఓకేనా? The light of Asia అని ఎవరిని పిలుస్తారు?
The light of
The light of the light of Asia the light of Asia అంటే ఆసియా ఖండానికే ఒక వెలుగు. ఎవరిని పిలుస్తారు? Light the light of Asia Gautama Buddha. Gautama Buddha ఎవరు? గౌతమ
light of Asia.
Buddha. ఏమని పిలుస్తారు? The light of Asia, the light of the light of Asia ఎవరిని పిలుస్తారు? ఎవరు పిలుస్తారు? గౌతమ బుద్ధ. హరప్ప నగరాన్ని ఏ సంవత్సరంలో కనుగొన్నారు? హరప్ప నగరాన్ని ఉంది కదా, హరప్ప నగరము అంటే మన భారతదేశంలో మొదటి నగరం ఏది? హరప్ప ఉంది కదా. ఆ హరప్ప నగరాన్ని ఏ సంవత్సరంలో కనుగొన్నారు? పంతొమ్మిది వందల ఇరవై ఒకటి అంట. పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల ఇరవై ఒకటి.
ఇరవై ఒకటి. ఇరవై
హరప్ప నగరాన్ని ఏ సంవత్సరం కనుగొన్నారు?
పంతొమ్మిది వందల ఇరవై
పంతొమ్మిది వందల ఇరవై ఒకటి. ఛత్రపతి అంటే ఏమిటి? ఛత్రపతి అంటే ఏమిటి?
రక్షించేవాడు.
Very good. ఏది ఛత్రపతి అంటే ఏంటి?
రక్షించేవాడు.
పరిపాలించేవాడు. అలా ఎట్లా వస్తుంది? మనం నేర్చుకుంటే వస్తుంది, ఎవరైనా చెప్తే వెంట వస్తుంది, లేదా చదివితే వస్తుంది. అంటే ఒక బిట్ కానీ ఒక ప్రశ్న జవాబు రావాలంటే మనం నేర్చుకోవాలా, చదువుకోవాలా, లేదా ఎవరు చెప్పాలా, అప్పుడు మనకు తెలుస్తుంది. అర్థమైందా? భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు ఇంగ్లాండ్ ప్రధానమంత్రి ఎవరు? భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు ఇంగ్లాండ్ ప్రధానమంత్రి ఎవరు? ఇంగ్లాండ్. భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు ఇంగ్లాండ్ ప్రధానమంత్రి ఎవరప్ప అంటే Clement Attlee. Clement Attlee. Clement
Clement Attlee.
Clement Clement Attlee. Clement Attlee. ఎప్పుడైతే మన భారతదేశంలో అతివాదులు అంటే సుభాష్ చంద్రబోస్ ఏం చేసినాడంటే, సుభాష్ చంద్రబోసు అరవై వేల సైన్యంతో విదేశాల్లో ఒక సైన్యాన్ని ఏర్పాటు చేశాడు. ఆ సైన్యంతో అక్కడ ఉక్కిరిబిక్కిరి చేసినాడు మొత్తం అందరిని కూడా. ఆ దెబ్బకి ఈ క్లిమెంట్ అట్లే ఉన్నాడు కదా ప్రధానమంత్రి, అమ్మో వద్దప్పని చెప్పేసి విడిచిపెట్టి వెళ్ళిపోయారు మన దేశాన్ని. అర్థమైందా? ఎవరు మన దేశాన్ని పరిపాలన బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయారు అనమాట. అర్థమైందా? భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు ఇంగ్లాండ్ ప్రధానమంత్రి ఎవరు? Clement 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 Attlee. తనకు తాను మొఘల్ టైగర్ అని పిలుచుకున్న గవర్నర్ ఎవరు? తనకు తాను బెంగాల్ టైగర్ అని పిలుచుకున్న వ్యక్తి ఎవరు? గవర్నర్ ఎవరు? Lord Wellesley. Lord Wellesley. Lord.
Thanks for watching this video. Mohan U V P అనే యూట్యూబ్ ఛానల్లో మోటివేషనల్ వీడియోస్ చేసి అప్లోడ్ చేస్తూ ఉంటాము. నేను మా నాన్న చేసే ఈ పని మంచిది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.